హాయ్ ఫ్రెండ్స్, మా చిట్టి అయితే ఏసైకు డెకరేషన్ చేస్తుంది. ఇగో ఇలానైతే పేపర్లు అయితే రెడీ చేసి అతుకుపెట్టి ఇక అలానైతే చేస్తుంది. ఇక ఇప్పుడైతే ఏసైని చుట్టూ ఎలా ఉందో చూడండి. ఇక్కడనైతే ఫోటో ఉంది. ఇటు సెట్ చేస్తామంటే చూడాలి, ఇటు స్టే చేయాలి. కానీ అటైతే చేసింది మా చిట్టి.
ఇటు కూడా వేయాలి. ఇప్పుడు
ఇటు సుత చేస్తాం, ఇటు చేయాలి.
ఇటు స్టారు చూడండి ఎంత బాగుందో.
అవన్నీ ఇటు తీసుకొచ్చి చేయించాలి.
నాకెందుకో చేయబుద్ధి అయింది ఫ్రెండ్స్, అందుకే చేసా.
ఎస్ఐ పండుగ కాబట్టి మా చిట్టి అయితే చేస్తుంది. ఇప్పుడైతే ఇలా చేస్తుంది. ఇక మాదంటే ఇల్లు గిలాబ్ చేయలేదు, ఇక సిమెంట్ది, అందుకని ఇలా చేస్తున్నాం. ఇక బయటి నుంచి వెళ్ళి కొనుక్కొచ్చే అంత లేదు మాకు, అందుకని ఇంట్లో కాపీలు ఉంటాయి కదా పేపర్లు, ఆ పేపర్లని పొడుగా కడిగిచ్చేసి ఇట్లా సెట్ చేద్దామని సెట్ చేస్తుంది మా చిట్టి. ఎందుకు మమ్మీ అంటే చేద్దాం మమ్మీ, ఇలా చేస్తే బాగుంటుందని సెట్ చేస్తుంది. ఇక ఇలా అయితే ఉంది. ఇక్కడైతే ఇగో పేపర్లు, కెచ్చులు, ఇక అన్నీ కత్తెర అన్నీ రెడీ పెట్టుకుంది. ఇక చేసే పద్ధతులు అయితే చేస్తుంది. ఇక ఏసైకు నచ్చాలి, మనం తృప్తి పడితే ఆ దేవుడు నచ్చినట్టే. ఫస్ట్ ఆయనకైతే మనం ప్రార్థనను వాక్యం ముఖ్యం. ఇక నేనైతే ఇప్పుడే ఈడ కూర్చున్నాను, చాయ్ తాగాను, ఇంకా అన్నం తినలే, తినాలి. మాదైతే ఇవాళ పప్పు వేసుకున్నాం. ఇలా అయితే చేస్తుంది మా చిట్టి. అగో ఇంకా కొన్ని పేపర్లు ఆడబెట్టింది. ఇక ఇవాళ డెకరేషన్ చేస్తుంది, ఎందుకంటే ఇవాళ పండుగ రేపు కదా, అంటే 3 రోజులు చేసుకుంటాము పండుగ. ఇక చాలా చేసుకోవచ్చు మనం చేసుకోవాలనుకుంటే, కానీ ఇప్పుడు రేపు కదా క్రిస్మస్ పండుగ, ఇవాటి నుంచి స్టార్ట్ అన్నట్టు. ఇక నాకైతే నడవరాదు కాబట్టి మేమైతే చర్చికి పోలేని పరిస్థితి నాది. ఇక ఏంటంటే మన తృప్తి వరకు ఇంట్లోనే చేసుకుంటాం, మా ఉన్నంతలా ఏదన్నా చేసుకుంటే సేమియానా లేకపోతే పాయసం అన్నా ఏదన్నా ఒకటి చేసుకుంటాం మా వీలుని బట్టి. యేసయ్య ఆదుకుంటే చాలు, ఎందుకంటే ఆయన ఆపదలని తొలగించి, కష్టాలను తొలగించి, బాధలను తొలగించి మాకు తోడుగా ఉండాలని కోరుచున్నాను. యేసయ్యకి ముఖ్యమైనది వాక్యమును ప్రార్థనే. ఇక అదైతే నా ఉన్నంతలో అయితే నేను ఆయనకైతే నా వరకైతే నేను ఆయనకు వాక్యం చదువుతాను, ప్రార్థన చేసుకుంటాను. ఎందుకంటే నాకు కొంచెమైనా నడవస్తే చాలు, ఆ దేవుడు చూసుకోవాలి, యేసయ్య చూసుకోవాలి. ఎందుకంటే నా పిల్లల బాధ నా బాధ ఆయన చూస్తాడు కాబట్టి ఆయన ఇస్తాడనే నమ్మకం కొద్దీ నేను నమ్మాను. ఇక గాలిపటం తెచ్చుకున్నాడు మా చిన్నాడు.
ఇగో గాలిపటాలు అందరు ఎగిరేస్తారట. ఇగో గాలిపటాలు తెచ్చిండు, మా అమ్మ కొనిచ్చింది.
నువ్వు ఎక్కువ కొనుక్కొచ్చుకో, 5 రూపాయలు కొనుక్కో.
ఇగో గాలిపటం కొనుక్కొచ్చుకున్నాడు. ఎక్కిస్తారట గాలిపటాలు, అందరు ఎగిరేస్తున్నారు కదా. ఇక ఇప్పుడు సంక్రాంతి ముందు అందరు ఎగిరేస్తారు. ఇక ఇది ఎగిరేస్తామని చూస్తుండు మా చిన్నోడు.
అలా కప్ప పోయింది కదా.
ఇగో దారం బెండ, ఇగో బాటీలు, దారం దీనికి కడతారు అన్నట్టు ఇప్పుడు గాలిపటం. ఇగో చెరొక్క బాటిలట, ఇక చెరొక్క బాటిలు ఎక్కిస్తారట గాలిపటాలు. ఇక చెరొకటి అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇగో గాలిపటం ఇదైతే సైక్ అయితే ఇప్పుడు ఇక డెకరేషన్ అయితే ఇంకా చేయాలి. ఇప్పుడైతే ఇంతవరకే చేసినాం, ఇంకా చేయాలి. క్రిస్మస్ పండుగ కాబట్టి చెద్దరు సుత జాడిచ్చేసుకున్నాము. ఇల్లు శుద్ధి చేసుకుంటాం. ఇగో ఇవి సూత చెద్దర్లన్నీ శుద్ధి. ఇవాళ చెద్దర్లు ఇక పిండేస్తామంటే మబ్బులా పడ్డది. ఇక సాయంత్రం అన్నా రేపు పొద్దుగాలన్నా జాడిచ్చేసుకోవాలి. కొన్ని అయితే జాడిచ్చేసాము, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక గాలిపటాలు అయితే కడుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, మాదైతే ఇవాళ ఇలా రెడీ చేశాము. ఎందుకంటే క్రిస్మస్ పండుగ కాబట్టి. ఇంకా ఇంకా మా వీడియోస్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకోవాలి, ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి. నాకు నా పిల్లలకు మీరు సపోర్ట్గా ఉంటారని కోరుచున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ఈ వీడియోని ఇంకా కొంతమందికి షేర్ చేయండి. పైన పక్క పొంటి గంట సింబల్ ఉంటుంది, దాన్ని టక్కుమని కొట్టండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
కారమే అడిగేస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి అయితే మా వీడియో ఇలా ఉంది. ఇంకా కొన్ని వీడియోల కోసం వేచి చూడండి ఫ్రెండ్స్. మా చిన్నోడైతే గాలిపటానికి దారం చుడుతున్నాడు.
మనం అయితే ఇప్పుడు
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకా ఇంకా మా ఛానల్ని చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మా ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి, ఇంకా ముందుకు తీసుకోపోవాలి. గంట సింబల్ పక్కకు ఉంటుంది, గంట కొట్టండి. మా వీడియో ఇంకో కొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.